తెలంగాణలో కాంగ్రెస్ పాలనకు 100 రోజుల డెడ్ లైన్ సమీపిస్తుంది. తర్వాత ఏం జరుగుతుంది? రేవంత్ రెడ్డి సీఎం పదవిలోనే కొనసాగుతారా? సీనియర్లలో ఒకరు సీఎం అవుతారా? పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఏర్పడుతుంది అని BJP senior leader K Laxman చేస్తున్న కామెంట్స్ వెనుక మర్మమేంటి? నిజంగానే తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తుందా? 8 మంది ఎమ్మెల్యేలతో ప్రభుత్వం ఏర్పడుతుందా? బీఆర్ఎస్ నేతలు చెబుతున్నట్లుగా సీఎం రేవంత్ రెడ్డి బీజేపీలోకి వెళ్లి మళ్లీ సీఎంగా కంటిన్యూ అవుతారా? ఎంఐఎం కాంగ్రెస్కు దగ్గరవుతున్న నేపథ్యంలో బీజేపీతో రాష్ట్ర congress నేతలు మంతనాలు జరుపుతున్నారంటూ వస్తున్న వార్తల్లో వాస్తవం ఎంత? మాజీ సీఎం కేసీఆర్ పార్లమెంట్ ఎన్నికల సమర శంఖారావం కరీంనగర్ సభ ద్వారా పూరించారు. సీఎం రేవంత్ రెడ్డి అనుమానిస్తున్నట్లుగా చెబుతున్నట్లుగా రేవంత్ రెడ్డి సర్కార్ను కేసీఆర్ పడగొడతారా? ఆలోపే బీఆర్ఎస్ ఖాళీ అవుతుందని సీఎం రేవంత్ చేస్తున్న వ్యాఖ్యలు, హెచ్చరికల మర్మం ఏమిటి? నిజంగానే కేసీఆర్ congress సర్కార్ను కూల్చేంత దమ్ముందా? అసలే ఒక్కో నేత గులాబీ పార్టీకి గుడ్ బై చెప్పేస్తున్న ఈ టైంలో నిజంగానే రేవంత్ సర్కార్ను కూల్చే సాహసం కేసీఆర్ చేయగలరా? కూలిస్తే బీజేపీతో కలిసి కేసీఆర్ గవర్నమెంట్ ఫామ్ చేస్తారా? కాంగ్రెస్ను చీల్చి బయట నుంచి ఎంఐఎం మద్దతుతో మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కేసీఆర్ ఏర్పాటు చేయగలరా? అన్ని ప్రశ్నలే, వీటికి సమాధానాలు చెప్పేవాళ్ళు లేరు. కానీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత మాత్రం క్లారిటీ వస్తుంది. సీఎం రేవంత్ చెబుతున్నట్లుగా బీఆర్ఎస్లో ఎవరూ మిగలరా? శిశుపాలని తరహాలో రేవంత్ సర్కార్ అంతమవుతుందన్న కేటీఆర్ మాటలు నిజమవుతాయా? డబుల్ ఇంజిన్ సర్కార్ పేరిట బీజేపీ చేస్తున్న ప్రచారం నిజమే అయితే పారాషూట్ లీడర్ల కోసం ఎందుకు వెతుకుతున్నారు? congress సైతం బీఆర్ఎస్ లీడర్ల కోసం గాలం ఎందుకు వేస్తున్నట్లు? బీఎస్పీ పొత్తుతో కేసీఆర్ సరికొత్త రాజకీయం చేస్తారా? అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది? రాజకీయాలపై కాస్తంత అవగాహన ఉన్న ప్రజలకు కలుగుతున్న కన్ఫ్యూజన్ ఇది. కేసీఆర్ను దించేసి రేవంత్ రెడ్డిని సీఎం చేస్తే ఆయన పాలన సైతం బాగోలేదన్న ఆవేదన అన్ని రకాల ప్రజల్లో ఉంది. ఇక మిగిలింది బీజేపీ పాలన చూడడం ఒక్కటే. ఈలోపే ఏదో జరుగుతుందన్న వాదన telangana సమాజంలో జరుగుతున్న చర్చ. చూద్దాం 100 రోజుల తర్వాత తెలంగాణలో జరిగేదేమిటో. ఆ అచ్చాదిన్ కోసం మనము వెయిట్ చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినైతే మీ అభిప్రాయాలను మాతో షేర్ చేసుకోండి.